ముందుగా జై శ్రీరామ్ అందరికీ. అయోధ్య అంటే ఒక నగరం కాదు, సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడు ఇక్కడ జన్మించి నడయాడిన పుణ్యస్థలం ఇది. అయోధ్య రామ మందిర నిర్మాణం అనేది ఒక మాట కాదు, కొన్ని కోట్ల ప్రజల ఆశాభావం. మన శ్రీ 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 ప్రధానమంత్రి మోడీ చేతుల మీదుగా 2024 జనవరి 22న బాలరాముడి ప్రతిష్ఠ అయితే జరిగింది. హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఈ రోజు ఎక్కడున్నానో తెలుసా? అయోధ్యలో ఉన్నానండి. ఫైనల్లీ నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను రాముల వారిని దర్శించుకోవడానికి. వీడియోలో నేను అయోధ్య ఎలా రావాలి, ఏ ట్రైన్స్ ఉన్నాయి, ఏ ఫ్లైట్స్కి వస్తే ఎలా రావాలి, ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేయాలి, ఎక్కడ స్టే చేయాలి, అవన్నీ కూడా కంప్లీట్గా చెప్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. తెలుగు రాష్ట్రాల నుంచి అయోధ్య రావడానికి డైరెక్ట్ ట్రైన్స్ అయితే ఉన్నాయి, వీక్లీ వన్స్ అయితే ఉన్నాయి. అవైతే ఏమున్నాయో నేనైతే పక్కన డిస్ప్లే చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఫ్లైట్కి రావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ ఫ్లైట్స్ అయితే లేవు, మనమైతే ఢిల్లీ వరకు వచ్చి అక్కడి నుంచి రావాలి. మేమైతే వైజాగ్ నుంచి వారణాసి వచ్చి అక్కడి నుంచి అయోధ్య అయితే ప్లాన్ చేసుకున్నాము. ఒక ఏసీ బస్ ట్రావెల్స్ అయితే బుక్ చేసుకున్నాం. మేము అరౌండ్ 11 మెంబర్స్ అయితే వచ్చాము. అరౌండ్ 218 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. 5 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది వారణాసి టు అయోధ్య. అయితే మార్నింగ్ వారణాసిలో 6, 6:30కి అలా స్టార్ట్ అయితే 9:30, 10 అలా అయ్యింది అయోధ్య రీచ్ అయ్యేసరికి. అయోధ్య నగరం ఇంకా ఎంటర్ అవుతున్నామో లేదో ఎక్కడ చూసినా సరే రాముల వారి బోర్డింగ్స్ ఉంటాయి. అలాగే అయోధ్యలో ఎక్కడ విన్నా కూడా రాముల వారి నామస్మరణే ఉంటుంది. ఇవన్నీ చూసి నేను కూడా అయితే ఒక మంచి డివైన్ ఫీల్లోకి అయితే వెళ్ళిపోయాను, ఎందుకంటే మాకు రాముల వారు అంటే చాలా ఇష్టం. ఇదైతే రాముల వారి గుడికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి. ఫైనల్గా మనమైతే రీచ్ అయిపోయాము. ఇలా లోపలికి వెళ్ళేసరికి ఎదురుగా మనకు ఒక వెయిటింగ్ హాల్ అనేది కనిపిస్తుంది. అక్కడ లోపలికి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే ముసలి వాళ్ళు, హ్యాండిక్యాప్డ్, నడవలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మనకి రాముల వారి దర్శనం అనేది ఇక్కడ ఈజీగా అయిపోతుందండి. టీచర్ ఫెసిలిటీ అయితే ఉంది, వాళ్ళే తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారు. అరౌండ్ 150 అయితే ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్ కి. వెయిటింగ్ హాల్ లోపలే మనకి హారతికి సంబంధించిన టికెట్స్ కూడా ఇక్కడే ఇస్తారు. వీల్ చైర్ టికెట్స్ ఎక్కడైతే ఇస్తారో అక్కడే పక్కనే ఉంటుంది. మనం ఏమైనా మొబైల్స్, బ్యాగ్స్ అవి క్యారీ చేస్తే అవి కూడా మనం ఇక్కడ పెట్టేసుకోవాలి. లోపలికి మొబైల్స్ అయితే ఎలా ఉండదు, సర్టెన్ పాయింట్ వరకే ఎలా ఉంటుంది. మన చెప్పల్స్ అన్ని కూడా మనం పెట్టుకోవడానికి లాకర్స్, వాష్రూమ్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి ఈ వెయిటింగ్ హాల్లోని. టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 7 to 12:30 ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్ 1:30 to 9 వరకు అవైలబుల్ గా ఉంటుంది. హారతి టికెట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే దానికి టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 4 ఒక స్లాట్, 6 తర్వాత నైట్ 10 వరకు కూడా ఉంటుంది. మన అయోధ్య రామ మందిరం వరకు వచ్చి మనకి ఎటు వెళ్ళాలో తెలియకపోయినా సరే అక్కడ యూపీ పోలీసెస్ ఉంటాయి. కంప్లీట్ పోలీస్ సెక్యూరిటీ అయితే ఉంటుంది. ఎవరిని అడిగే కూడా మనకి హెల్ప్ చేస్తారండి, ఈజీగా వెళ్ళిపోవచ్చు. నేను చూపిస్తుంది ఇక్కడ ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్ళి ఒక 200 మీటర్స్ ముందుకు వెళ్తే అయోధ్య రామ మందిరం ఉంటుంది. నేనైతే దర్శనం చేసుకొని వచ్చేస్తాను. మొబైల్స్ అయితే ఎలా ఉండదు. నేను వచ్చాక మీతో రాముల వారు ఎలా ఉన్నారు, నా ఎక్స్పీరియన్స్ ఏంటో షేర్ చేస్తాను. ఫైనల్లీ రాముల వారి దర్శనం అయితే అయిపోయిందండి. ఆయన చూపు మధురం, ఆయన నవ్వు మధురం, ఆయన రూపం మధురాతి మధురం అండి. ఎలా చెప్పాలి మాటల్లో నేను చెప్పలేను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. లైఫ్లో ఒక్కసారైనా సరే దర్శించాల్సిన టెంపుల్ అండి. ఆ ఆర్కిటెక్చర్ కానీ, రాముల వారి విగ్రహం కానీ, ఆ టెంపుల్ కానీ, ఆ వైబ్ కానీ ఎంత బాగుందో నేనైతే మాటల్లో చెప్పలేను. ఇంకా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది, పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇంకా అప్కమింగ్ డేస్లో ఇంకా బాగుండొచ్చు ఏమో, చూడాలి. మళ్ళీ రాముల వారు నాకు ఎప్పుడు దర్శనం ఇస్తారు. ఇప్పుడు అయోధ్యలో స్టేయింగ్ ఎక్కడ ఉండాలని అంటే, అయోధ్య రామ మందిరం బయటకు వచ్చేస్తే దాని ఎదురుగానే బిర్లా మందిర్ అని ఉంటుంది. దాని లోపల ధర్మశాల అనేది ఉంటుంది. అరౌండ్ 200 to 800 బిలోనే మనకి ఒక రూమ్ అయితే దొరుకుతుంది. ఇక్కడ రూమ్స్ అవైలబుల్గానే ఉంటాయి. ఒకవేళ రూమ్స్ ఎప్పుడైనా లేకపోతే మనకి రైల్వే స్టేషన్ నుంచి వచ్చే రోడ్లో చాలా హోటల్స్ అయితే ఉంటాయి. అరౌండ్ 500 to 800 వరకు కూడా ఉంటాయి, రూమ్స్ అయితే దొరుకుతాయి. మీరు అక్కడైతే స్టే చేయడం బెటర్, ఎందుకంటే అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయోధ్య మందిరంకి వెళ్ళడానికి చాలా దగ్గరగా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చూడాల్సిన ప్లేస్ ఏంటంటే హనుమాన్ గరి. ఇక్కడ సాక్షాత్తు హనుమంతుల వారే నివసించారని చెప్పి ఇక్కడ ప్రజలు నమ్ముతుంటారు. మన రామ మందిరం నుంచి హనుమాన్ గరికి వెళ్ళడానికి అరౌండ్ 1.5 km అయితే ఉంటుంది. నెక్స్ట్ ప్లేస్ దశరథ మహల్. ఇక్కడ శ్రీరాముల వారు అలాగే శ్రీరాముల వారి తండ్రి దశరథ మహారాజు ఇక్కడ నివసించారని చెప్పి నమ్ముతారు. మహల్ అయితే చాలా బాగుంటుంది, ఇది కూడా దర్శించుకోండి. ఇదే కనక భవన్. ఇది సీతారాముల వివాహం జరిగిన తర్వాత మహారాణి కైకే సీతా అమ్మవారికి ఈ భవనం అనేది గిఫ్ట్గా అయితే ఇచ్చారంట. దర్శించుకున్న తర్వాత ఇప్పుడు సరయూ నదికి అయితే వెళ్ళండి. 4:30కి అలా వెళ్తే ఇక్కడ బోట్ రైడ్ అనేది ఉంటుంది. పర్ పర్సన్కి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఒక 1 అవర్ రైడ్ అయితే ఉంటుంది. దీని తర్వాత మనకైతే హారతి ఉంటుంది అరౌండ్ 6 కలా. హారతి అయిపోయిన తర్వాత లేజర్ షో అయితే ఉంటుంది నైట్ టైం. ఇదైతే అస్సలకి మిస్ కాకండి. మేమైతే అది మిస్ అయ్యాం, because మేము నైట్ అయితే ఇక్కడ స్టే చేయట్లేదు, రిటర్న్ వారణాసి అయితే వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ చూడవలసిన టెంపుల్ ఏంటంటే బడే హనుమాన్ టెంపుల్. దీనికోసం నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను, ఒక స్పెషాలిటీ ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న టెంపుల్ ఏంటంటే ఇక్కడ సీతా అమ్మవారు వంటశాల అనేది ఉంది. ఇక్కడ రాముల వారి విగ్రహం, రామువారి పాదుకలు కూడా ఉంటాయి. సీతా అమ్మవారు వంట చేసిన వంటశాల అంట, చాలా ప్రత్యేకంగా ఉంది.
వీడియో అందరికీ నచ్చిందని, యూస్ఫుల్ అయిందని కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.